Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఉమ్మిటి. ఓం గం గణపతే నమః. ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరిదాకా చూసి లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అసలు దీపం అంటే ఏంటి, ఇల్లు అంటే ఏంటి అనే ఆసక్తికరమైన విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. లోకంలో ఏ జీవి శాశ్వతం కాదు. పుట్టిన ప్రతి జీవి గిట్టవలసిందే, అంటే మరణించవలసిందే. కొంచెం ముందు వెనక అంతే తేడా. అందుకే వయసు పెరుగుతున్న కొద్దీ రోజు రోజుకు ఆయుర్దాయం తగ్గిపోతూ ఉంటుంది. చివరకు మరణం ఆసన్నమవుతుంది. జీవికి మరణం తర్వాత భవిష్యత్తు అనేది ఏమీ లేకుండా పోతుంది. ఆ వ్యక్తితో పాటుగా అంతవరకు కలిసి ఉన్న తన భార్య, పిల్లలు తమ దారి తాము వెతుక్కుంటారు. తమ భవిష్యత్తును గురించి ఆలోచించుకుంటూ ఉంటారే కానీ చనిపోయిన వ్యక్తి ఎంత ఇష్టడైనప్పటికీ, అతడితో ఎంత అనుబంధం ఏర్పరచుకున్నప్పటికీ వెంట రానేరారు. అందుకే మనందరం కూడా ఇది నాది, ఇది నీది, వీరు నా వాళ్ళు, వాళ్ళు నీ వాళ్ళు అని ఎప్పటికీ అనుకోకూడదు. ఇది జీవితం అనేది ఒక డ్రామా లాంటిది. మనందరం కూడా ఈ జీవితంలో నటులు మాత్రమే, పాత్రధారులు మాత్రమే. ఎవరి పాత్ర వాళ్ళకి మొయ్యగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వాళ్ళమే. అందుకే పెద్దలు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని అంటూ ఉంటారు. ఇక్కడ దీపం అంటే ఆత్మ, ఇల్లు అంటే శరీరం. అంటే మనందరం కూడా బ్రతికుండగానే, అంటే శరీరం నుండి ఆత్మ వేరు కాకముందే ఏ ఒక్క సెకండ్ని, ఏ ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేసుకోకుండా ఎల్లప్పుడూ భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆ భగవంతుణ్ణి పూజిస్తూ, సేవిస్తూ నిరంతరం సర్వకాల సర్వావస్థల్లో ఆ భగవంతుని యొక్క నామస్మరణాన్ని చేస్తూ ఎప్పుడూ ఆ పరమేశ్వరుని యొక్క పాదాలను వదలకుండా పట్టుకుంటే మనమందరం కూడా మోక్షాన్ని, ముక్తిని పొందగలం. అంటే ఈ శరీరం అనే ఇల్లు నుంచి ఆత్మ అనే దీపం వేరు కాకముందే మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలి. అలా చేయడం వల్ల మన బ్రతుక్కి, జీవితానికి, అంటే జన్మకి ఒక సార్థకత లభిస్తుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేజన సుఖినో.